మిత్రమా, మీతో ఒక చిన్న మాట మిత్రమా. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తాను ఎలా పొడుచుకుంటుందో, మనిషి కూడా డబ్బు అనే వ్యామోహంలో పడి కళ్ళు నెత్తికెక్కినప్పుడు తన వాళ్ళను మర్చిపోతున్నాడు మిత్రమా. గుర్తుపెట్టుకోండి మిత్రమా, డబ్బున్నప్పుడే మనకి ఏదైనా శాశ్వతం కాదు మిత్రమా. మీతో ఒక చిన్న మాట మిత్రమా. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తాను ఎలా పొడుచుకుంటుందో, మనిషి కూడా డబ్బు అనే వ్యామోహంలో పడి కళ్ళు నెత్తికెక్కినప్పుడు తన బంధువులను మర్చిపోతున్నాడు మిత్రమా. గుర్తుపెట్టుకో మిత్రమా, డబ్బే శాశ్వతం కాదు మిత్రమా. మనకు బంధాలు బంధుత్వాలు కూడా మనకు కావాలి మిత్రమా, గుర్తుపెట్టుకో.